ఒక్కసారిగా దేవా కోసం మిథున చేసిన పనికి అటు దేవా కుటుంబంలోనూ మిథున కుటుంబంలోనూ పెద్ద షాకే ఎదురవుతుంది. అసలు ఇలా చేస్తుందని ఊహించకుండా చాలా సంతోషంగా హరివర్ధన్ సత్యమూర్తి ఇంటికి వెళ్తాడు. అయితే అక్కడ ఎదురైన పెద్ద చేదు సంఘటన హరివర్ధన్ని చాలా కదిలించేస్తుందన్నమాట. ఇంతలా చేస్తుందని అసలు ఊహించడనమాట. ఆ లండన్ యూనివర్సిటీలో తనకు సీట్ వచ్చింది, తన కల అది, ఖచ్చితంగా తన కల కోసమైనా ఆ క్రిమినల్ ఫ్యామిలీని వదిలిపెట్టేసి వచ్చేస్తుంది అని త్రిపుర కానీ హరివర్ధన్ కానీ హరివర్ధన్ కుటుంబం మొత్తం అనుకుంటారు. కానీ మిథున దగ్గరికి వెళ్ళి ఇలా నీకు సీట్ వచ్చిందమ్మా అని చెప్పగానే ఒక్క క్షణం అంతా మర్చిపోయి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తనకు అది డ్రీమ్ అనమాట. ఆ యూనివర్సిటీలో చదవాలని తన కోరిక. కానీ ఇప్పుడు అది నెరవేరబోయే సమయం వచ్చింది. కానీ మిథున కేవలం దేవా కోసం, దేవా కుటుంబం కోసం నేను వెళ్ళను అని ముక్కలు ముక్కలుగా చించేస్తుంది అనమాట. ఆ దెబ్బతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నావు మిథున, ఇది నీ కల కదా, నీ డ్రీమ్ కోసం నువ్వు కొంచెం కూడా ఏం చెయ్యవా అంటూ ఉంటే, నా డ్రీమ్ అవన్నీ కాదు నాన్న, ఇప్పుడు నా అత్తారిల్లు, నా భర్త, నా కుటుంబమే నాకు కావాలి. ఏ ఆడపిల్లకైనా ఇలానే ఉంటుంది కదా, పెళ్ళి కాక ముందైతే తన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం కష్టపడుతుంది, ఇప్పుడు తన అత్తారింటిని బాగు చేసుకోవడం కోసం, తన అత్తారిల్లు బాగుండడం కోసమే కష్టపడుతుంది. నేను అంతే నాన్న, నా బాధ్యతలు నాకున్నాయి అని అయితే చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అయ్యి కోపంతో హరివర్ధన్ అందరూ వెళ్ళిపోతారు. మిథునకు నచ్చ చెప్పే ప్రయత్నం చాలా వరకు చేస్తారు. అటు దేవా కుటుంబం కూడా చేస్తారు, శారదమ్మ కానీ సత్యమూర్తి కానీ, ఎందుకమ్మా చదువుకున్న అమ్మాయివి నీ జీవితం నాశనం చేసుకుంటున్నావు అన్నట్టు కూడా. కానీ మిథున వినదనమాట. తను కట్టిన తాళికి దేవాకి చాలా వాల్యూ ఇస్తుంది. దేవాను వదిలిపెట్టి ఒక క్షణం కూడా ఉండదన్నమాట. ఒక్కసారి వాళ్ళ పుట్టింటికి వెళ్తేనే తనని వదిలేసే, ఏం తప్పు చేశానో, తన భర్తకు దూరంగా ఉన్నాను అని చాలా కుమిలిపోయింది మిథున. అటువంటిది ఇప్పుడు లండన్ వరకు వెళ్ళమంటే వెళ్తుందా? అస్సలు వెళ్ళదు. అలా కాకుండా దేవ మారిపోయి మిథునని అర్థం చేసుకొని నువ్వు చదువుకో అని చెప్పుంటే ఏమన్నా వెళ్ళుండేదేమో, కానీ అసలు నా మనసులో నీకు స్థానమే లేదు అని చెప్పిన ఆ వ్యక్తిని మార్చుకునే పనిలో ఉంటే ఇప్పుడు నా చదువు అంటూ నా డ్రీమ్ అంటూ నేను ఎలా వెళ్ళాలన్నట్టు అనుకుంటూ అందులోని ఇంట్లో ఉన్న బాధ్యతలే తనకు ముఖ్యంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అయితే దేవా కూడా నచ్చ చెప్పి చూస్తాడు, కానీ వినదనమాట. అయితే ఈ భాను ఉంది కదా, ఈ భానుకి ఈ సూర్యకాంతం విషయం చెప్తుంది. ఇట్లా మిథునకి లండన్లో సీట్ వచ్చిందంట, వెళ్ళిపోతుంది అనగానే స్వీట్లు పంచుకుంటూ తిరుగుకుంటూ ఉంటుంది. ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకూడదు, స్వీట్లు పంచేస్తుంది అనమాట. అయితే దేవా దగ్గరకు వచ్చి మనకి లైన్ క్లియర్ అయినట్టే అంటే, నీకేమన్నా పిచ్చా, వదులు, అది నా జీవితంలో చెప్పేటప్పుడు వెళ్ళిపోతుంది, ఏం కోరుకుంటూ ఉంటే అది అయినా వెళ్ళదంట అన్నట్టు చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. అయితే సూర్యకాంతం ఎంత మంచి అవకాశం ఎందుకు వదులుకుంటుంది ఆ అమ్మాయి, వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టు కొంచెం దెప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సత్యమూర్తి కూడా శారదాతో, అమ్మాయి చాలా తెలివిగల అమ్మాయి, అమ్మాయిని చూస్తుంటే ఇలాంటి కూతురు ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. కానీ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటుంది? తన భవిష్యత్తు ఎన్నోసార్లు వాళ్ళ నాన్న వాళ్ళు మంచిగా చేద్దామని చూస్తున్నారు, కానీ ఈ అమ్మాయి వినడం లేదు. ఏం అర్థం చేసుకుంటుందో, ఎందుకు ఇలా చేస్తుందో అర్థమే కాదు. కానీ ఈ అమ్మాయిని చూస్తే చాలా మంచి అమ్మాయిలా కనిపిస్తుందని అయితే శారదమ్మతో చెప్తూ ఉంటాడనమాట. ఇక ఆనంద్ కానీ ప్రమోదికి కూడా మిథున మీద ఒక మంచి ఇంప్రెషన్ ఉందన్నమాట. అయితే మిథున ఏంటి, ఇప్పుడు నా అత్తారిల్లే నాకు ముఖ్యం, నా అత్తారింట్లో ఉన్న బాధ్యతలే నాకు ముఖ్యం అనుకుంటుంది. పుట్టింటి గురించి అసలు పట్టించుకోవడం లేదు. వాళ్ళు బాధపడినా కూడా దీనికి అంతగా అర్థం చేసుకుంటారులే మా అమ్మ వాళ్ళు అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. కానీ హరివర్ధన్ మాత్రం మిథున విషయంలో ఎంత బాధను అనుభవిస్తూ ఉంటాడు. ఇక త్రిపుర అయితే ఇంకా ఈ ఒక్క ఛాన్స్ కూడా మిస్ అయిపోయిందా, ఎలా అయినా సరే మిథునని అక్కడి నుంచి తీసుకురావాలని భార్యాభర్త ఇద్దరూ ఆలోచన మీద ఆలోచన చేస్తూనే ఉంటారు. కానీ మిథున ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా ఆ దేవాన్ని వదిలిపెట్టి అడుగు కూడా బయట. రేపు జరగబోయే ఎపిసోడ్లో అసలేం ట్విస్ట్ ఏంటి అంటే, మిథున గురించి దేవా ఆలోచించడం మొదలు పెడుతున్నాడు. నా గురించి తెలిసి కూడా, నేను ఒక రౌడీని అని తెలిసి కూడా నా కోసం తన జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటుంది? అమ్మాయి చాలా మంచి అమ్మాయి, నాలాంటి వాడు తనకి సెట్ కాడు, తన డ్రీమ్ అని చెప్తూ ఉన్నారు వాళ్ళ అమ్మ నాన్న. అంత మంచి జీవితాన్ని ఎందుకు వదులుకుంటుంది ఈ అమ్మాయి అంటూ తన గురించి ఆలోచించడం మొదలుపెట్టాడనమాట. ఆలోచించడం కాకుండా తను ఏమైతే కోరుకుంటుందో అదే ఇస్తే దేవా కూడా మిథున విషయంలో ఇలా చేస్తే హ్యాపీ కదా. అలా కాకుండా నా లైఫ్లో ప్రేమ లేదు, పెళ్ళి లేదు అని ఒక లైన్ గీసేసుకొని తను బాధపడడం కాకుండా మిథున్ కూడా బాధపడుతూ ఉన్నా. మొత్తం మీద రేపు ట్విస్ట్ ఏంటి అంటే దేవాలో మెల్లమెల్లగా మార్పు వచ్చింది, మిథునతో పాజిటివ్గా మాట్లాడడం జరుగుతుంది.